हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये Nellore जुड़पी का और ये जो रेड वाला तेलंगाना का बकरा, दोनों बकरा है। पूरा सेवेंटी सिक्स नंबर सही है। बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एड्रेस कहाँ पर है, क्या लाइव वेट पर है, क्या दाम है इनका, आपको वीडियो एंड पर पता चल पता चलेगा। सेवेंटी सिक्स नंबर्स है भाई, ये पूरा देना चाहते हैं। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు ఏదైనా మన ఛానల్లో వీడియోస్ పంపించాలనుకున్నప్పుడు ఆల్రెడీ పంపించుండే వాళ్ళు చాలామంది పంపించున్నారు. వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా. జీవం తాలూకా డీటెయిల్స్ అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం. వీడియో రెండు నిమిషాలు లేకపోతే అప్లోడ్ చేయలేమండి, అర్థం చేసుకుంటారనేసి ఆశిస్తున్నాను. ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం డెబ్బై ఆరు పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. Nellore జుడిపి పొట్టేలు అలాగే ఎర్ర పొట్టేలు రెండు మిక్సింగ్లో ఉన్నాయి. ఇవి అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా కడ్తల్ మండల్ నుంచి ఈ మొత్తం డెబ్బై ఆరు పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. లైవ్ వెయిట్ అయితే బ్రదర్ ఇక్కడ మెన్షన్ చేయలేదు. నా అందాజ్ ప్రకారం థర్టీ ఫైవ్ థర్టీ ప్లస్ ఉంటాయి ఇవి. థర్టీ ఫైవ్ ప్లస్సే ఉండే అవకాశం ఉంది. జత వచ్చేసి ముప్ ఇరవై రెండు వేలుగా చెప్పున్నారండి. Twenty two thousand asking price. अपने अंदाज से थर्टी का ऊपर रहता है, थर्टी का ऊपर थर्टी फाइव के ऊपर रहेगा। सेवेंटी सिक्स नंबर से जोड़ा बाईस हज़ार का दाम पे बता रहे भाई। ట్వంటీ టూ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉండొచ్చు, మంచి ధరకే మీకు రావచ్చు. సో మొత్తం దగ్గరికి వెళ్ళి చూసి బేరం అనేది చేసుకుంటే మంచిదండి. పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయి.